సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ పంపిణీ. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ గ్రామానికి చెందిన నేలపట్ల వీరమల్లు, నేలపట్ల స్వరూపలకు వైద్య ఖర్చుల నిమిత్తం మంజూరు అయిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బుధవారం కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు Nagapuri Shankar Goud, market committee director Nelapatla Kanakaiah, మాజీ సర్పంచ్ సుద్గోని మల్లేశం గౌడ్లతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి నిరుపేదలకు వరమని కొనియాడారు. చెక్కు మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు మండల గ్రామ కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, హనుమన్ల నరసయ్య, దొమ్మటి మల్లయ్య, బోయిని సమ్మయ్య, నేలపట్ల శ్రీనివాస్, నేలపట్ల లక్ష్మణ్, నేలపట్ల పరశురాం, మద్దూరి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.